Hi friends, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 8/3/2025. ఈరోజు శనివారం, మార్చి 2025. ఈరోజు శనివారం హుబ్లీ మార్కెట్ మాత్రమే ఉంటుంది. హుబ్లీ మార్కెట్లో ఈరోజు పరిస్థితి అయితే మాత్రం పెద్ద హడావిడి అయితే ఏం లేదు. మార్కెట్లో అయితే మాత్రం 18,000 బస్తాలు అయితే రావడం జరిగింది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే బెల్ బటన్ వస్తుంది, బెల్ బటన్ నొక్కండి. ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఊరికి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఊరికి జస్ట్ ఉన్నట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కితే ఖచ్చితంగా మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ప్రతి వీడియోలో అంటే ఎప్పుడు ఏ మార్కెట్లో ఏం జరుగుతుంది మనకు ఎప్పటికెప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి వీడియో అనేది మీకు రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని ప్రతి ఒక్క రూపంలో తెలియజేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఈరోజు డబ్బి బ్యాడిగి చూసుకుంటే 15,000 కానించి మనకు 33,000 వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అంటే క్వాలిటీ అయితే చాలా వరకు తగ్గిపోతూ ఉన్నాయి. ఈ నెల లాస్ట్, వచ్చే నెల ఫస్ట్ వీక్ కల్లా నాకు తెలిసినంత వరకు క్లోజ్ అవుతాయేమో అని చాలా వరకు చెప్తా ఉన్నారు, డబ్బి కానీ కడ్డీ కానీ కూడా. ఇంకా 5531 అయితే ఎప్పటి వరకు వస్తాయో, ఈ నెల లాస్ట్కి అయితే క్లోజ్ అవుతాయని చాలా వరకు చెప్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువ శాతం గుంటూరుకి అయితే పోవడం అయితే జరిగింది 5531. ఇంకా డబ్బి బ్యాడీ విషయానికి వచ్చేసరికి మనకు 15,000 కానించి క్వాలిటీ వైజ్గా 15,000 కానించి 18,000 వరకు కొన్ని క్వాలిటీలు, 18,000 కానించి 22,000 వరకు కొన్ని క్వాలిటీలు, 22,000 కానించి 26,000 వరకు కొన్ని క్వాలిటీలు, 26,000 కానించి 32,000 వరకు కొన్ని క్వాలిటీలు అయితే మనకు వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ వైజ్ బిజినెస్ అయితే చాలా వరకు అన్ని వెరైటీలకు నడవడం అయితే జరుగుతూ ఉంది. డీలక్స్ వెరైటీలు ఎక్కడ దొరకట్లేదు, దొరికినా సరే ఎక్కడ కూడా అందుబాటులో ఉండట్లేదు. ఏసీలో స్టాక్ పెడుతున్నారు, లేకపోతే కనుక మసాలా ఐటమ్స్ ఎక్కువ రావడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి బెస్ట్లు కొన్ని వెరైటీలు పోతూ ఉన్నాయి, డీలక్స్లు, సూపర్ డీలక్స్లు, ఎక్స్ట్రాడినరీ రకరకాలుగా బేరే చేసుకొని తీసుకొని పోవడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ లేకపోతే మాత్రం రేట్ అయితే ఎక్కడ కూడా పోవట్లేదు. ఇంకా కడ్డీ బ్యాడిగి చూసుకుంటే ఈరోజు 15,000 కానించి మనకు దగ్గర దగ్గర 26-27 వేల వరకు మార్కెట్లో పోవడం అయితే జరుగుతుంది. 15,000 వరకు కానించి 18,000, 19,000 వరకు కొన్ని క్వాలిటీలు, 19,000 కానించి 21, 22,000 వరకు కొన్ని క్వాలిటీలు, 23,000 కానించి 26, 27,000 వరకు క్వాలిటీలుగా వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా కడ్డీ బ్యాడికి సంబంధించిన వ్యవహారం అయితే ఆ విధంగా మనకు క్వాలిటీ వైజ్గా బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ డీలక్స్లు, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ వైజ్గా లోయెస్ట్ మీడియం రకాలన్నీ కూడా కొన్ని రకరకాలుగా పోవడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ 102 చూసుకుంటే మనకు 10,000 కానించి 22, 23,000 వరకు క్వాలిటీ వైజ్గా పోవడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 5531 చూసుకుంటే మనకు 5,000 కానించి 11,500 వరకు మార్కెట్లో పోవడం అయితే జరుగుతుంది. 11,000 హైయెస్ట్, 11,500 అనేది డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ. 5,000 కానించి ఎక్కువ శాతం 9, 10, 10,000 వరకు మాత్రమే మార్కెట్లో నడవడం అయితే జరుగుతుంది. ఎక్కడో చోట జరిగిన మార్కెట్లో క్వాలిటీ బాగుంది ఇక వేసుకోవాలా అన్నప్పుడు మాత్రమే మనకు 11,500 వరకు మార్కెట్లో పోవడం అయితే జరుగుతుంది. ఇంకా ఓవరాల్గా మార్కెట్ చూసుకుంటే మనకు 2043 విషయానికి వచ్చేసరికి 2043 అయితే మనకు మార్కెట్లో 18,500 వరకు మార్కెట్లో, 10,000 కానించి 18,500 వరకు మార్కెట్లో పోవడం అయితే జరుగుతుంది. ఎక్కువ శాతం అయితే 10,000 కానించి 15,500 వరకు మార్కెట్లో పోవడం అయితే జరుగుతుంది. ఎక్కువ శాతం 2043 సంవత్సరం కొంచెం గిరాకీ ఉండే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. పొలాలు చాలా వరకు తక్కువ వేశారు. 2043 మార్కెట్ కూడా అనుకున్నంత స్థాయిలో కూడా రావట్లేదు. అందుకోసం కొంచెం డిమాండ్గా అయితే మార్కెట్లో నడవడం అయితే జరుగుతుంది. ఇంకా మార్కెట్లో చూసుకుంటే మనకు సూపర్ 10లో మనకు 5,000 కానించి దగ్గర దగ్గర మనకు 11-12 వేల వరకు మాత్రమే మార్కెట్లో పోవడం అయితే జరుగుతుంది. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 5,000 కానించి మనకు దగ్గర దగ్గర 11, 12, 13,500 వరకు డీలక్స్ వెరైటీలు నడవడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్లో నడుస్తున్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది. తాలుగాయలు అయితే కనుక 2,000 కానించి ప్రతి వెరైటీ 6,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీడియం రకాలన్నీ కూడా 5,000 కానించి 8,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ అయితే క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే సపోర్ట్ చేయండి. చాలా మందికి మన ఛానల్ రీచ్ రావాలి అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మిగతా రైతు మిత్రులు మన ఛానల్ చూడాలంటే మీరు లైక్ చేయాలి. లైక్ చేస్తే అది చాలా మందికి వెళ్ళడం అయితే పోతూ ఉంటుంది. ఇంకా షేర్ చేస్తే చాలా మందికి ఇంకా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎక్కువ మందికి రీచ్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.